సబ్స్క్రైబ్ చేయకున్నా కానీ లైక్ మాత్రం చేయండి, ఎక్కువ మందికి ఈ వీడియో వెళుతుంది. Jio సిమ్ము ధరలు పెంచినప్పుడు మేము ఉన్నాము అని Airtel కానీ విఐ కానీ ముందుకు రాలేదు. ఇవి కూడా ధరలు పెంచినాయి. అందరూ పక్క ప్లాన్తో ఈ పని చేసినారు. ఇండియాలో ఈ మూడు సంస్థలే దేశాన్ని ఏలుతున్నాయి. ఇండియాలో మొదటి ప్లేస్లో Jio, రెండవ ప్లేస్లో Airtel, మూడవ ప్లేస్లో విఐ ఉంది. ఈ ప్రైవేటు సిమ్ములది ఇష్టా రాజ్యం అయిపోయింది. ఇవి 4G మరియు 5Gతో ముందుకు దూసుకుపోతున్నాయి. అందరూ కలిసి ధరలు పెంచినారు. ప్రజలు ఎక్కడ ధరలు తక్కువ ఉంటే ఆ సిమ్ముకు మారుతారు. కానీ ఇక్కడ అందరూ ధరలు పెంచినారు. ప్రజలకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందుకే మన ప్రభుత్వ సంస్థ అయిన bsnl sim వైపు చూస్తూ ఉన్నారు. ఈ ధరలను కంట్రోల్ చేయాలంటే BSNLతో సాధ్యమవుతుంది అని అందరూ సోషల్ మీడియాలో bsnl sim ముందుకు రావాలని అందరూ కోరుకుంటున్నారు. bsnl 2G మరియు 3G దగ్గరనే ఆగిపోయింది. సిగ్నల్ రాకనే చాలామంది bsnl వాడుతాలేరు. bsnl ఎదగాలి అంటే ఇదే సరైన సమయం. అందుకే ఆగస్టు నెలలో ఇండియా మొత్తం 4Gతో bsnl ముందుకు రాబోతుంది. 2025లో 5Gని కూడా తీసుకురాబోతుంది అని ప్రకటించింది. రతన్ టాటా కూడా BSNLతో చేతులు కలిపాడు. రతన్ టాటా వల్ల నే bsnl ఇండియాలో మళ్లీ పెద్ద నెట్వర్క్ సాధ్యమవుతుంది అని అందరూ నమ్ముతున్నారు. bsnl కేవలం సిగ్నల్ రాకపోవడం వల్ల నే ఇబ్బంది పడుతున్నారు. ఇండియా మొత్తం 4G వస్తే అందరూ bsnl sim వాడుతారు. ఎందుకంటే తక్కువ ధరలు ఉంటాయి. Jio, Airtel, విఐకి పోటీ లేకపోవడంతో అన్ని కలిసి ధరలు పెంచాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో Jio కన్నా Airtel, విఐకి రేట్లు పెంచే అవసరం ఉంది. చాలా అప్పుల్లో ఉన్నవి Jioతో చేతులు కలిపి ఇవి కూడా ధరలు పెంచాయి. అందుకే అందరూ bsnl వైపు చూస్తూ ఉన్నారు. 4G వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ ఒక సిమ్ము తీసుకోండి. మీరు ఏ సిమ్ కార్డ్ వాడుతున్నా bsnl SIM card కూడా ఒక్కటి తీసుకోండి. వాటికి పోటీ పెరిగి ధరలు తగ్గిస్తారు. పోటీ ఉంటే నే ధరలు తగ్గిస్తారు. సిగ్నల్ వచ్చిన తరువాత BSNLకి అందరూ సపోర్ట్ చేయండి. bsnl అని కామెంట్ బాక్స్లో రాయండి. నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.